ప్రార్థన చేసుకొని అనుదిన వాక్య ధ్యానము కొద్ది నిమిషాలు ప్రభు యొక్క మాటలు శ్రద్ధగా విందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఏదైనా శుభదినముగా నీ సన్నిధిలో నాయన అనుదిన వాక్య ధ్యానం కొద్ది నిమిషాలు మీ మాటలు వినుటకు మేము ఆశ కలిగి ఉండగా మీరే కృప చూపండి, సహాయం చేయండి ప్రభా. ఈ మాటలు ప్రతి ఒక్కరికి ఆయన హృదయాలు భద్రపరిచి అటు మాటల ద్వారా అందరూ ఆత్మ సంబంధమైనటువంటి నాయన మేళ్ళు పొందుకున్నట్లుగా మీరు కృప చూపమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ప్రభు యొక్క మాటలు కొద్ది నిమిషాలు జాగ్రత్తగా ఆలోచిస్తూ మనం విందాం. సరే, ఈ రోజు నింటున్నటువంటి అనుదిన వాక్య ధ్యానములో ఉన్నటువంటి మాటలు ఏమిటి అని ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు గురించి ప్రకటన గ్రంథంలో కావచ్చు, యెషయా గ్రంథంలో, నూతన నిబంధన సువార్తల్లో, పత్రికల్లో ఆయన త్వరగా వస్తాడు, వస్తున్నాడు అనేటువంటి విషయాన్ని, వాని వాని క్రియల చొప్పున జీతాన్ని సిద్ధపరిచి ఆ జీతం తన యొద్ద ప్రతి మానవుడికి ఇవ్వటానికి సిద్ధం చేసి ఉన్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు గమనించాల్సినటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటని ఆలోచన చేస్తే, ఇదిగో త్వరగా వస్తున్నాననేటువంటి మాటని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఆ మాటను చదువుకున్న ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనములో ఉన్నటువంటి మాటను ఒకసారి మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనములో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అనేటువంటి వాక్యాన్ని మనం చదువుకోవటం జరిగింది. సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుడిగా భూమి మీదకి వచ్చి మనలాగా రక్తమాంసములు కలిగిన వాడైండి భూమి మీద మన కోసం 33.5 సంవత్సరములు జీవించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి మరణించి తిరిగి లేచి ఆరోహణమై పరలోకం వెళ్ళాడు. ఆయన మళ్ళీ రాస్తున్న విషయం ఏంటంటే, రాయించినటువంటి మాట ఏమిటంటే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని రాశారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా వచ్చుచున్నాననే మాట మనకు కనబడుతుంది. ఈ రోజుల్లో చాలా విషయాలు మనం గమనిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్నాడు, రాజులకు రాజు అయినటువంటి ఆయన, మనమంతా మారు మనసు పొందాలి. మార్కు 1:15 రాస్తున్న విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను ప్రారంభిస్తున్నప్పుడు కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించి ఉంది, అంతటా అందరూ మారు మనసు పొంది సువార్త నమ్మండి అని చెప్పి వాక్యం మనకు కనబడుతుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మారు మనసు పొంది సువార్త నమ్ముడి అని చెప్పి ఆ రాజ్యము దగ్గరకు వచ్చి ఉన్నది అని మాటని చెప్పాడు. ఇక్కడ చదువుకున్న భాగంలో ఆయన వచ్చి వెళ్ళి మరొక దినాన వస్తానని, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వాని యొక్క జీతాన్ని ఆయన లెక్క చూసి పక్కన పెట్టినట్టుగా మనకు కనబడుతుంది. ఈ రోజున ప్రార్థన చేసేటువంటి బిడ్డలము, ప్రభు యందు విశ్వాసం ఉంచేటువంటి బిడ్డలు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మన జీతం అంతా కూడా లెక్క చూస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అంటే మంచిగా పనిచేస్తే, మంచిగా జీవిస్తే మంచి జీతం ఉంటుంది. ఒకవేళ లోకానుసారంగా లోకంలో ఉన్నటువంటి ప్రతి దాన్ని అనుసరించి మనం చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన జీతం, ఎవరి జీతం లెక్క చూసి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పెట్టినట్టు, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉంది అన్నాడు. కానీ ఇక్కడ త్వరగా వస్తున్నాడనేటువంటి విషయాన్ని గమనించాలి. చాలా సంవత్సరాలు ఇంకా చెప్పిన వాళ్ళు కూడా పోయారు, కానీ ఆయన రాలేదు. కనుక మేము ఎలాగ నమ్మాలనేటువంటి వారు చాలామంది ఉండొచ్చు. వారి ఆలోచనలు, వాళ్ళ ఉద్దేశాలు కాస్త పక్కన పెడదాం. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, దొంగ ఏ విధంగా ఎప్పుడు వస్తాడో తెలియదు అన్నట్టుగా ఆయన వస్తాడు. కనుక యేసు అంటే దొంగగా కాదు, కానీ సమయాన్ని చెప్తున్నాడు. ఎప్పుడు వస్తాడో అనేటువంటిది ఎవరికి కూడా తెలియదు అనేటువంటి విషయాన్ని స్పష్టతనిచ్చాడు. కానీ ఇదిగో త్వరగా వస్తున్నాడు అనేటువంటి మాట మటుకి బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము, దేవుని ప్రజలుగా ఉన్నటువంటి మనం గమనించాల్సినటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, వాని క్రియల చొప్పున, క్రియ చొప్పున వానికి ఇచ్చుటకు నేను వచ్చుచున్నాననే విషయాన్ని జీతం గురించి మాట్లాడాడు. కనుక నీ రోజు నీ మాటలు వింటున్నటువంటి మనము దేవునికి నమ్మకస్తులుగా ఉన్న వారికి జీతం ఉంది, నమ్మకస్తులుగా లేకుండా ఇష్టానుసారంగా జీవించిన వారికి జీతం ఉంది. ఎవరి జీవితం వారిదే, వాటి ప్రభావం వేరుగానే ఉంటుంది. అయితే నేను త్వరగా వస్తున్నాను అనే మాట మనం చూస్తున్నట్లయితే సిద్ధపడి ఉండాలి అనే విషయాన్ని గమనించాలి. మనం చూస్తున్నప్పుడు 10 మంది కన్యకలు ఉంటారు. అందులో 5గురు బుద్ధి కలిగిన వారు, 5గురు బుద్ధి లేని వారిని వాక్యం సెలవిస్తుంది. బుద్ధి కలిగిన వారు సిద్ధపాటు కలిగి ఉన్నారు, బుద్ధి లేని వారు సిద్ధపాటు లేకుండా ఉన్నారు. సిద్ధపాటు కలిగిన వారు దీపాలు ఆరిపోతే మళ్ళీ వెలిగించుకోవడం నూనె తీసుకొని వెళ్ళారు. సిద్ధపాటు లేని వాళ్ళు ఆ దీపాల్లో ఉన్న నూనెతోనే వెళ్ళారు.
ఆయన ఆలస్యం చేసేటప్పటికి ఆ దీపాల్లో నూనె కాస్త అయిపోయి ఆరిపోయినాయి. తర్వాత బోర వినబడ్డప్పుడు బుద్ధి కలిగిన వారు ఏం చేస్తారంటే సిద్ధపాటు కలిగినటువంటి వారి గుండి ఎమ్మటి ఆ నూనె కాస్త పోసి వెలిగించుకొని పెండు కుమారుతో సహా లోపలికి వెళ్ళారు. సిద్ధపాటు లేని వాళ్ళ బుద్ధి లేనటువంటి వారు ఏం చేశారంటే నూనె లేదు కనుక డ్యూటీలు ఆరిపోయినప్పుడు పక్కన్న వారు అడిగినప్పుడు ఇది మీకు మాకు చాలదనగానే వాళ్ళు తెచ్చుకోవడానికి వెళ్ళారు. ఈలోపు యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు, వాళ్ళు తీసుకుని వెళ్ళారు. అంటే ఈ విషయాన్ని ఎందుకు అంటున్నానంటే ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆయన ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అనే పదాన్ని మనం చదువుతున్నాం కనుక ఎప్పుడు వస్తాడో తెలియదు. సిద్ధపడి ఉండాలి. దేవుని రాజ్యములో మనం ఉండటానికి, దేవునితో మనం వెళ్ళటానికి, లేక దేవుడు గొప్ప అద్భుతకరంగా మనకు జీతం ఇస్తున్న సందర్భాలు చెప్తున్నాడు. కనుకనే నీవు నేను గమనించి ప్రభువుకు నమ్మకమైనటువంటి బిడ్డలుగా ఉన్న ఎడల, నమ్మకమైన విశ్వాసం బలమైనటువంటి విధానంలో మనం ఉన్న ఎడల దేవుడు గొప్పగా మన ఎడల కార్యం చేస్తాడనేటువంటి విషయం బైబిల్ గ్రంథంలో మనకు చాలా స్పష్టతగా మరొక విషయాన్ని మనం చదువుతున్నట్లయితే ఈ విషయాల గురించి బైబిల్లో చాలా సాట్ల రాయబడిన విషయాలు మరొక చాట ఏమని రాయబడిందంటే యెషయా గ్రంథంలో 62వ అధ్యాయంలో 11వ వచనంలో రాయబడినటువంటి మాట, యెషయా గ్రంథము 62వ అధ్యాయంలో 11వ వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, ఆలకించుడి, బూదిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటింపజేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ యొద్దకు వచ్చుచున్నది, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది, ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకుని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియజేయడు. ఇది యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటన గ్రంథంలో తన దాసులతోటి తన సేవకునితో రాయించక మునిపే పలికినటువంటి మాట ఇది. కనుకనే ఆయన త్వరగా వస్తున్నాడనేటువంటి విషయము. రెండోది జీతం, ఎవరి జీతం వాళ్ళది ఉందంటున్నాడు. అందుకని అంటున్నా, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది, ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియచేయడి. కనుక ఈ విషయాలని ఒక ప్రవచనముగా మనం చూస్తున్నాం. ఇక్కడ జరగబోయేటువంటి దాన్ని, చెప్పబోయేటువంటి దాన్ని, ఆ కాలంలో జరగబోయే విషయాల్ని మొదటిగా యెషయా గ్రంథంలో 62లో 11వ వచనంలో చాలా స్పష్టతగా మనకు రాయబడినటువంటి బూదిగంతముల వరకు యెహోవా సమాచారం ప్రకటింపజేసి ఉన్నాడు. భూమి చివరి అంచులు బట్టికి ఆయన సమాచారాన్ని అంట ప్రకటింపజేసాడు. ఇదిగో ఆయన త్వరగా వస్తున్నాడు. ప్రతి వాని యొక్క జీతం బహుమానాలంట ఆయన దగ్గర తీసుకొని ఆయన సిద్ధం చేసేసి ఆ జీతాన్ని తీసుకొని వస్తున్నాడు ఇవ్వటానికి అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథంలో చాలా తేటగా మనకి కనపడుతుంది. కనుకనే మనం ఆలోచన చేయొచ్చు. ఉదయం నుంచి కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చే జీతాలు ఉంటాయి. మనం కూలికి వెళ్ళినప్పుడు ఆ కూలిలో వచ్చేటువంటి జీతం ఏమిటని ఆలోచన చేస్తున్నట్లయితే కొన్ని 200 కావచ్చు, 500 కావచ్చు, అనేకమైన జీతాలు మనకు వస్తూ ఉంటాయి. ఈ జీతాలన్నీ మనం పోషించబడటానికి సంబంధించినటువంటి జీతాలు. కానీ దేవుడిచ్చేటువంటి జీవితం అది తీర్పుకు సంబంధించింది. ఆయన రాజ్యంలో ఉండటమా నెట్టివేయబడతామా అనేటువంటి దానికి సంబంధించినటువంటి జీతం అది. కనుకనే ఆ జీతం నాకు కావాలనే వారు ఉండొచ్చు, ఆ జీతం నాకు అవసరం లేదు అనేటువంటి వారు ఉండొచ్చు. మనకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఆయన ఇష్టానికి వస్తున్నాడు. కనుక ఈ విషయాలు మనం చాలా జాగ్రత్తగా గమనించి అసలు జీతం ఏమిస్తాడు, అసలు జీతం ఏముంది అని ఆలోచన చేస్తే రోమీయులకు రాసిన పత్రిక 6:23లో ఒక మాట రాశాడు. అసలు జీతం ఏమిటి, ఏమిటి ఆ జీతం అనే దాన్ని ఆలోచన చేస్తే రోమీయులకు రాసినటువంటి పత్రిక 6:23 వచనంలో, 6వ అధ్యాయం 23వ వచనం రాయబడిన మాట ఏమిటని ఆలోచన చేస్తే, ఏలయనగా పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. చాలా చక్కటి విషయాలు రాస్తూ వచ్చాడు. అంటే ఏ జీతాన్ని ఆయన సిద్ధపరిచుంచాడు, ఆ జీతం ఏమై ఉంది, అది మనకు మేలుకరమైందా మేలుకరం కానిదా అనే దాన్ని ఆలోచన చేస్తే ఎవరు చేసింది వాళ్ళకి ఇస్తున్నట్టుగా రాస్తూ వచ్చాడు. ఏమిటంటే జీతం ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము. అంటే పాపము వలన వచ్చు జీతము మరణము అనేటువంటి దాన్ని ఆలోచన చేస్తే దేవుణ్ణి అంగీకరించకుండా లేక దేవుణ్ణి అంగీకరించి కూడా మార్పు లేనటువంటి జీవితం, అంటే నులివెచ్చని జీవితం, చల్లగా లేరు ఎచ్చగా లేరు, నులివెచ్చని జీవితం కలిగి చాలామంది జీవిస్తూ ఉంటారు. ప్రార్థన ప్రార్థనే, అన్ని కార్యక్రమాలు కార్యక్రమాలు, వాళ్ళు నులివెచ్చని స్వభావం కలిగినటువంటి వారు అంటారు. అలాంటి వారికి సంబంధించిన ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథం రాస్తున్న మాట ఏమిటి? ఎలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము. కనుక మనం చేసేటువంటి ప్రతి పనిని బట్టి వస్తూ ఉంటుంది. చాలామంది ఒక అతను ఉన్నాడు, ఒక మంచి అధికారి అయిపోయాడు, మంచి ఉద్యోగం వచ్చింది, ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాడు. కొంతమంది ఎవరు అడిగారంటే ఆయన ఏమన్నారంటే, బాబు నువ్వు ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళిపోయావు, మంచి ఉద్యోగం చేస్తున్నావు, మరి ఎలాగ సాధ్యమైంది, ఎవరు గొప్పతనం చదివించింది ఎవరు, ఇంత ఏమిటని ఆలోచన చేస్తే ఆ వ్యక్తి అన్నాడంట, మా తల్లిదండ్రులు చేసినటువంటి గొప్ప కార్యాలు, పుణ్యకార్యాలు, మేలు కలగజేసిన కార్యాలు ప్రజలకు చాలా చేశారండి. వాళ్ళు చేసి వాళ్ళు మరణించారు. వాళ్ళు చేసిన పుణ్యకార్యాలను బట్టి, మేలుకరమైనటువంటి విధానాలను బట్టి అనేకులను ఆదరించారు కనుక ఆ దేవుడు వాళ్ళకి చేసిన సహాయాన్ని చూసి నా తల్లిదండ్రులు బట్టి నన్ను ఆశీర్వదించాడు, నన్ను గొప్ప స్థితిలోనికి తీసుకొని వచ్చాడని ఒక మాట చెప్పడం జరిగింది. కనుక దీన్ని బట్టి అదే నిజమా అదే అబద్ధమని కాదు, కానీ ఇది జరిగిన విషయాన్ని అధికారి చెప్పాడు. దీన్ని బట్టి మనం ఏం ఆలోచన చేసుకోవాలి? దీన్ని బట్టి గమనించాల్సిన, మంచి చేసిన వాడికి మంచే జరుగుతుంది, చెడు చేసిన వాడికి చెడే జరుగుతుంది.
ఇదే అంతే ఆలోచన ఉంటుంది. చాలాసార్లు మన బైబిల్ గ్రంథంలో చూస్తున్నప్పుడు ధనవంతుడు లాజరు స్టోరీ బాగా అందరికీ అర్థమైనటువంటి విషయాలు ఇవి. లాజరు ఎవరికి అన్యాయం చేసినట్టు లేదు. అతను ఉన్నటువంటి పేద స్థితి కానీ ఆహారం లేక కానీ ధనవంతుని ఇంటి వాకిటి ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతూ ఉంటుంది. లాజరు అనేటువంటి వ్యక్తి, ధనవంతుడు అనేటువంటి వాడు బాగా ప్రతిదినం సుఖపడుతూ సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నాడు ధనవంతుడు. అతని ఇంటి వాకిట లాజరు బ్రతుకుతున్న సందర్భాలు ఉన్నాయి. కానీ వీళ్ళిద్దరు భూమి నుంచి ఒక రోజున మరణించిన తర్వాత ఒక వ్యక్తికి ఇద్దరికి జీతాలు వచ్చినాయి. ఎన్ని వేల రూపాయలంటే మీరు అనుకోవచ్చు, కానీ ధనవంతుని కలిగినటువంటి జీతం, దేవుడిచ్చిన జీతం ఏమిటంటే అగ్నిలో యాతన పడేటువంటి జీతం. లాజరుకి ఇచ్చినటువంటి జీతం ఏమిటి అని ఆలోచన చేస్తే అబ్రహాము రొమ్మును ఆనుకొని నెమ్మది పొందుతున్నటువంటి జీతం. కనుక ఈ ఇద్దరిలో ఎవరు స్వభావం కలిగి మనం ఉన్నాం? ధనవంతుని స్వభావం కలిగి ఉన్నామా? లాజరు స్వభావం కలిగి ఉన్నామా? ధనవంతుని వల్ల దేవుని మర్చిపోయి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని ఆజ్ఞలు మర్చిపోయి, ఎదుటి వారికి నీ దగ్గర ఆహారం ఉన్నప్పుడు ఆకలి కొన్న వారిని పెట్టమని ఆ మాటలు మర్చిపోయి, రెండోది నీవు రెండు వస్త్రాలు ఒక వస్త్రం వాడికి ఇవ్వమని చెప్పినాడు ఆ మాటలు మర్చిపోయి, పేదలను కనికరించమని మాటలు మర్చిపోయి, ఇవన్నీ మర్చిపోతే దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకుంటాడు? అందుకనే అక్కడ జ్ఞాపకం చేసుకోలేదు కనుక, దేవుని విషయంలో అతను ముందుకు వెళ్ళలేదు కనుక, అనేకులు సహాయం చేయలేదు, దేవుడు కూడా అతని మీద కరుణ చూపలేదు. కనుక అలాంటి జీవితాన్ని తనకి ఇచ్చినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనబడతా ఉంటుంది. ఏమండి, బహుశా ధనవంతుడికి దేవుడు గురించి తెలియదేమో అనుకోవచ్చు. తెలియకపోతే అబ్రహాము గారిని తండ్రివైన అబ్రహాము అని ఎలా పిలుస్తాడు? దేవుడు తెలుసు, అబ్రహాము స్టోరీ తెలుసు, అంతా తెలుసు ఆయనకి. కానీ కనికరము లేనటువంటి ధనవంతుడు, దేవుణ్ణి ప్రేమించినటువంటి ధనవంతుడు, మంచిని చూడనటువంటి ధనవంతుడు, చెడును చూసి తన విలాసవంతమైన జీవితంలో జీవించాడు కనుక వాని జీతాన్ని వానికి దేవుడిచ్చాడు. పేదవాడుగా దరిద్రత అనుభవిస్తూ ఏనాడు దేవుని ఒక మాటని అనకుండా అనుభవిస్తున్నటువంటి లాజరుకి ఏం చేశాడంటే తన పొందే జీతాన్ని తనకిచ్చాడు. కనుక అక్కడ నెమ్మది పొందుతున్నాడు, ఇతడేమో ఇతని జీతం పుచ్చుకుని యాతన పడుతున్నాడు. కనుక ఇద్దరిలో మనం ఏ భాగంలో ఉన్నాము, ధనవంతుడి వైపా లాజరు వైపు అనేటువంటిదే మనం ఆలోచన చేయాల్సినటువంటి వారిగా ఉన్నాం. అందుకని ఆలకించుడు, యెషయా 62:11 ఆలకించుడి, బూదిగంతముల వరకు యెహోవా సమాచారం ప్రకటింపజేసి ఉన్నాడు. దేవుడంట ఆ సమాచారాన్ని ప్రకటింపజేసాడంట తన యొక్క దాసుల ద్వారాగా, తన ప్రజల ద్వారా. ఇదిగో రక్షణ యొద్దకు వచ్చుచున్నది, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది అని. రక్షణ అంటే ఎవరు? రక్షణ గురించి మాట్లాడి ఇదిగో రక్షణ యొద్దకు వచ్చుచున్నది అంటే, రక్షణ అనేటువంటి పదానికి మనం ఆలోచించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు.
యెషయా గ్రంథంలో ఉన్నటువంటి మాటకి జరగబోయే వాటికి సంబంధించిన విషయం అది. యేసుక్రీస్తు ప్రభువారు గురించి ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. అందుకని రాస్తున్న విషయం ఏమిటంటే, ఇదిగో ఆయన ఇచ్చే బహుమానం రక్షణ అన్నాడు, నీ యొద్దకు వచ్చిందన్నాడు, ఆయన ఇచ్చే బహుమానం అని చెప్తున్నాడు విషయాన్ని. ఆయన ఇచ్చే బహుమానం ఆయన యొద్దనే ఉన్నది కనుక ఆయన ఇచ్చే జీతం ఆయన తీసుకుని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియచేయడి. దేవుని బిడ్డలైనటువంటి వారికి, దేవుని ఆరాధించేటువంటి వారికి, ప్రభువే మా జీవం, ప్రభువే మా సర్వం అనేటువంటి వారికి తెలియజేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏమంటున్నంటే, బహుమానాన్ని, జీతాన్ని తీసుకొని వస్తున్నాడు. ఎవరు దానికి వాళ్ళకి ఇస్తే, ధనవంతుడి టైపులో ఉన్న వాళ్ళకి ధనవంతునికి ఇస్తాడు. ఇంకా చూస్తే లాజర్ టైపులో ఉన్న వాళ్ళకి లాజర్కి ఇస్తూ ఉంటాడు. కనుకనే దాని ఫలాన్ని మనం పొందాల్సిందే. ఆ జీతం తీసుకుని అనుభవించాల్సింది. అది నీవు నేను తప్పించేటువంటి పరిస్థితి కాదు. కానీ భూమి మీద ఉన్నప్పుడు ప్రభువు ఇలా చెప్పాడు కనుక మనం భయపడి లోబడితే గొప్ప కార్యం మన జీవితంలో దేవుడు చేస్తాడు, చూస్తాం. అందుకని రోమా రాసిన పత్రిక 6:23లో ఎలయనగా పాపం వలచు జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. నువ్వు తప్పులు చేస్తున్నప్పుడు, లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు ఖచ్చితంగా అంటున్నాడు కదా, నీకు ఇచ్చేటువంటి జీతం ఏమిటంటే మరణం వస్తుంది అన్నాడు. అయితే దేవుని కృపను బట్టి దేవులు ఎదుగుతున్నట్లయితే, నీతిగా బ్రతుకుతున్నట్లయితే, దేవుని కోసం జీవిస్తున్నట్లయితే, లోకాన్ని విసర్జించినట్లయితే ఆయన ఏం చేస్తాడు? దేవుని కృపావరాన్ని బట్టి అక్కడ ఏమని రాశాడు? నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. అంటే నిత్య జీవంలో ఉండేటువంటి జీతాన్ని దేవుడు మనకిస్తాడనేటువంటి విషయాన్ని చాలా స్పష్టతగా పౌలు గారు ఈ విషయాలని మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనకు తేటగా కనపడుతున్నాయి. పైన మనం చదువుకున్నటువంటి భాగంలో మొదట్లో ఒక విషయాన్ని చెప్పాడు. ఏమన్నాడంటే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది అన్నాడు. అంటే వాని వాని క్రియలు, మనం సహజంగా క్రియలంటే ఏంటి అని అనుకోవచ్చు. క్రియలంటే మనం చేసేటువంటి పనిపాట్లైనా, మనం చేసేటువంటి ఆలోచనలైనా, జీవించే జీవిత పద్ధతుల విధానాలు మనం అనుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో రాస్తున్న విషయం ఏంటంటే, క్రియలు అనేటువంటి దాంట్లో సుమారుగా 4 నుంచి 5 విషయాల దాకా రాస్తూ వచ్చాడు. ఏమి క్రియలు చేస్తారని ఆలోచన చేస్తే అవమాన క్రియలు అంటే చాలామందిని అవమానపరిచేటువంటి పద్ధతి, అదొక క్రియలు అన్నమాట. వాళ్ళకి అంటే ఆలోచనలు కలిగి ఉంటారు, ఆ మనసు కలిగి ఉంటారు. కనుకనే అవమాన క్రియలు చేసేటువంటి వారు ఉన్నారు. ఇంకా దోషక్రియలు అంటే, దోషం అంటే ఎదుటివారిని అవిధేతలలోనికి దింపటం, లేక అవిధేతలు కలిగి పాపంలో జీవించేటువంటి వారిని దోషక్రియలు అనేటువంటి మాటను మనం చూస్తాం. ఇంకొక మాట ఏమంటాడంటే హేయమైన క్రియలు.
దేవునికి అయిష్టకరమైనవి, దేవునికి అసహ్యమైనటువంటి హేయమైనటువంటిదంటే దేవుని సన్నిధిలో నిలవరానటువంటిది నిలబడినప్పుడు అది హేయమైనది అయిపోతూ ఉంటుంది. ముట్టుకోడినట్టు ముట్టినప్పుడు అది హేయమైనటువంటిది అయిపోతూ ఉంటుంది. అందుకనే హేయమైనటువంటి క్రియలు అన్నాడు. నాలుగోది చెడు క్రియలు అని చెప్పేసేసాడు. సొదొమలో ఉన్నటువంటి వారంతా కూడా చెడు క్రియలు కలిగినటువంటి వారే, దేవునికి ఇష్టం లేనటువంటి వారే, భయంకరమైనటువంటి జీవితంలో వాళ్ళు జీవించి దేవుని ఉగ్రతకి వాళ్ళు బలైపోయి దేవుడిచ్చే జీతాన్ని పుచ్చుకొని నాశనం అయిపోయినటువంటి సందర్భాలు అక్కడ మనకు కనపడుతూ ఉంటుంది. తర్వాత అంటాడు ఐదో విషయంలో మంచి క్రియలు అన్నాడు. కనుక మంచి క్రియలు ఉన్నాయి, చెడు క్రియలు ఉన్నాయి, హేయమైన క్రియలు ఉన్నాయి, దోషక్రియలు ఉన్నాయి, అవమాన క్రియలు ఉన్నాయి. కనుకనే ఈ క్రియల గురించి రాస్తున్న మాట ఏమిటంటే, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్దనున్నది. కనుకని ఈ మాటలు వింటున్నటువంటి మనం ఏ విధమైనటువంటి జీవితంలో ఉన్నాం, ఎలాంటి క్రియలు కలిగి ఉన్నాం, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాం, ఎలాంటి మనస్సు కలిగి ఉన్నాం. మన మనసు, మన ఆలోచనలు, మన క్రియలు మంచివైతే చాలా మంచిది. ఆయన రాజ్యంలో జీవం కలిగినటువంటి జీతాన్ని పుచ్చుకుంటాం. అవి చెడ్డవైతే, అసహ్యమైన అయితే, చెడువైతే, భయంకరమైనటువంటి క్రియలు కనుక అయినట్లయితే శిక్షకు సంబంధించినటువంటి జీతాన్ని మనం పుచ్చుకుంటాం. కనుక వాటిలోకి వెళ్ళేటువంటి వారుగా మనం ఉండకూడదనేటువంటిది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్తలో 16:27 ఒక మాట రాస్తూ వచ్చాడు. ఇదే ప్రభు రాకడ గురించి ఆయన వచ్చేటువంటి సందర్భం, జీతం గురించి రాస్తూ వచ్చాడు. ఏమన్నాడంటే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును అని రాశారు. భక్తుడి ద్వారాగా దేవుడు రాయించాడు. ఏమిటి? మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై, అంటే మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చాడు కదా, ఎలాంటి మహిమ కలిగిన మనకి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగానే చూస్తాం, ఆయన మహిమను మనం చూడలేదు. ఎలాంటి మహిమ అంటే తండ్రి మహిమ గలవాడే, తండ్రి ఏ విధంగా మహిమ కలిగి ఉన్నాడో అలాంటి మహిమ కలిగిన వాడే ఉండి తన దూతలతో కూడా రాబోతున్నాడు త్వరగా ఆయన, రాబోతున్నాడు త్వరగా ఆయన. అందుకని అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ఫలం ఇచ్చిన జీతం ఇచ్చేటువంటి గొప్ప దేవుడు, ఫలాలు ఇచ్చేటువంటి గొప్ప దేవుడు. నువ్వు మంచి జీవితం కలిగి అనేకమైన దాన ధర్మాలు చేస్తూ, అనేక ఆకలితో ఉన్న వారికి వాళ్ళ ఆకలి తీరుస్తూ, ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకుంటూ, మంచి సమరుడి వలె గాయపడిన వారికి ఆదరణ కలిగించి వాళ్ళకి మంచి క్షేమాభివృద్ధి చేసి మంచి పనుల్లో వెళ్తున్నటువంటి వారికంట దేవుడు మంచి ఫలాన్ని ఇస్తాడు.
పట్టించుకోకుండా లేవీయుడు యాజకుడు వెళ్ళిపోయారు. అక్కడ గాయపరచబడిన వ్యక్తిని చూసేసి. అలాంటి వెళ్ళినటువంటి వారికి అలాగనే దేవుడు కూడా కరుణించినటువంటి జీవితాన్ని ఇస్తాడు, అది అనుభవించాల్సిందే. కనుక నీవు నేను రాయబడినటువంటి మాటను మనం స్వీకరించే విధంగా మత్తయి సువార్త రాయబడిన మాట ఏమిటంటే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన దూతలతో కూడా రాబోతున్నాడు. అది నిజము. అప్పుడు ఆయన యవ్వని క్రియలు చొప్పున వానికి ఫలం ఇస్తాడు. వచ్చి ఫలం అంటే జీతం, ఎవరి క్రియలు, ఎవరి ఆలోచనలు, ఎవరి పద్ధతుల ప్రకారం ఆయన ఇస్తాడనేటువంటి విషయాన్ని చెప్పాడు. పౌలు గారు కూడా 2 కొరింథీయులు ఇదే విషయాలు మాట్లాడుకుంటూ వచ్చాడు. చాలా విషయాలు చెప్పాడు. కొన్ని నేను ఆయన రాబోతున్న సందర్భాల గురించి, త్వరగా వస్తున్న సందర్భాల గురించి, ప్రతి వానికి ప్రతిఫలం ఇచ్చే సందర్భాల గురించి, ఆ జీతం గురించి, క్రియల గురించి కొన్ని విషయాలనే మనం మాట్లాడుకోవడం. చాలా విషయాలు రాయబడినాయి బైబిల్ గ్రంథంలో. 2 కొరింథీయులు 5వ అధ్యాయం 10వ వచనంలో ఉన్న మాట ఏమిటంటే, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరూ క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. మనం అనుకుంటాం, రేపు ఎవడు చూసాడులే, మనం చేసేది ఎవరికి తెలుసులే, లేకపోతే మనం ఏది చేసినా ఏముందిలే, చాలా రకాలుగా అనుకునేటువంటి స్వభావం కలిగిన వారు ఉంటారు. ఇక్కడ వాక్యం వాళ్ళతో చెప్తున్న విషయం ఏంటంటే, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరూ క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము అక్కడ పోయి నిలబడతాం. ఒక రోజున అక్కడ అందరం కూడా క్యూలో నిలబడేటువంటి వారు, మంచి పనులు చేసిన వాళ్ళు, చెడ్డ పనులు చేసినటువంటి వారు, వారు ఫలాన్ని అంటే వాళ్ళ జీతాన్ని వాళ్ళు తీసుకోవటానికి రెండు క్యూలుగా కావచ్చు, ఒక క్యూగా కావచ్చు నిలబడేటువంటి విధానం. అందరూ కూడా ప్రత్యక్షమై దేవుని ఎదుట నిలబడతారు. న్యాయపీఠం ఎదుట న్యాయం చేసేటువంటి గొప్ప, న్యాయం తీర్చేటువంటి గొప్ప దేవుడు. న్యాయం ఏంటో అన్యాయం ఏంటో చూసేసి అన్యాయం చేసిన వాళ్ళు, అక్రమం చేసిన వాళ్ళని, చెడు పనులు చేసిన వాళ్ళము శిక్షకు పంపిస్తాడు. వాళ్ళ జీతం వాళ్ళకి ఇచ్చి శిక్షకు పంపిస్తాడు రెండో మరణంలోనికి. మంచిగా జీవించి ఫలించినటువంటి బిడ్డలు ఎవరైతే ఉంటారో వాళ్ళని జీవంలోనికి అంటే నెమ్మది కలిగేటువంటి స్థలంలోనికి దేవుడు పంపిస్తాడు. కనుకనే మన ముందు రెండు రకాలు కలిగినటువంటి ఫలాలు, రెండు రకాలు కలిగినటువంటి జీతం మనకు కనబడుతుంది. అది మంచిదైనా చెడ్డదైనా అనేటువంటి విషయాన్ని కనుకనే నీవు నేను ఈ విషయాలను గమనిస్తున్నటువంటి మనము ఆలోచించే విధం ఏమిటంటే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాడు, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. కనుక దేవుని బిడ్డలైనటువంటి మనం సత్యం అనేటువంటిది శాశ్వతమైనటువంటిది. దేవుడు చెప్పే ప్రతి మాట మనకి నమ్మదగినటువంటిది. అది మనకు ముందుగా నడిపిస్తూ తన రాజ్యానికి చేర్చేవంటిది. కనుక ఈ మాటలు వింటున్నటువంటి మనము రాత్రికాల సమయం నుంచి ఒక ఆలోచన చేయాలి. దేవుడు మనకు ఇవ్వాల్సిన జీతం లేక మనం చేసిన ప్రతిఫలం ఒకవేళ ఈ రాత్రే వస్తాడు మన దగ్గరికి, ఇదిగో నువ్వు నీ జీతం ఇదిగో, ఇదిగో నువ్వు చేసినటువంటి కార్యాలు, అది శరీర స్వభావం కలిగి ఈ శరీరంతో చేసిన మంచి పనులు, ఈ శరీరంతో చేసిన చెడ్డ పనులను బట్టి ఇదిగో నీ ప్రతిఫలమును చేసిన వాటికి, ఇదిగో నువ్వు మంచి పనులు చేస్తే మంచిది, చెడ్డ పని చేసావు చెడ్డ జీతం ఇవ్వటానికంట దేవుడు మన దగ్గరకు వస్తాడు. లేదా మనం ఆయన దగ్గర ప్రత్యక్షమయ్యేటువంటి, ఆయన దగ్గర నిలబడేటువంటి సందర్భం ఉందని వాక్యం చెప్తుంది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారండి. మనం ఎదిగినప్పుడు నలుగుతూ దేవుళ్ళు ఎదుగుతున్న సందర్భాల్లో దేవుడు చూసి మన మీద జాలిపడి గొప్పగా అభివృద్ధి చేసి మంచి ఫలము కలిగిన వారిగా దేవుడు మారుస్తాడు. చిన్న మాటల ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు స్తోత్రములు తండ్రి. కొద్ది నిమిషాలు అనుదిన వాక్య ధ్యానమునైనా ప్రభా నీ మాటలు మేము విని ఉండగా దేవా మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. ఇక్కడ ఉన్నవారు నాయన లైవ్లో విన్న బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను దేవా అని చెప్పి నాయన వాని వాని క్రియల చొప్పున మీరు ఇచ్చేటువంటి జీతం మీ దగ్గర సిద్ధపరిచి ఉంచారని ఒక రోజున తీసుకొని వస్తారు, వాని వాళ్ళ క్రియల చొప్పున ప్రతిఫలాన్ని అని ఇస్తారని చెప్పి మనుషులందరూ కూడా శరీర స్వభావం కలిగి చేసినటువంటి మంచి పనులు, శరీర స్వభావం కలిగి చేసిన చెడ్డ పనులు ఏమైతున్నాయో వాటన్నిటికీ కూడా ఫలాన్ని పొందుతారు, అక్కడ ప్రత్యక్షం కావాల్సిందని చెప్పి చాలా స్పష్టతతో కూడుకున్న విషయాలు నాయన మీరు మా ముందుంచినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలను ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించి నీ కొరకు బ్రతికేటువంటి జీవితాన్ని మాకు దయచి నీ భూమి మీద ఉన్నటువంటి నాయన ఇదిగో ఆశలు గతించిపోతే, కోరికలు గతించిపోతే, భూమి నిలబడదు, ఆకాశం నిలబడదు, శాశ్వతం కాదు ఇవన్నీ కూడా. నీవే శాశ్వతమైన గొప్ప దేవుడివి, నువ్వే యుగయుగాలు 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 ఉండేటువంటి గొప్ప దేవుడివి. నీ రాజ్యం ఏనాడు లయము కానటువంటి స్థిరముగా ఉండేటువంటిది నాయన. అటు రాజ్యంలో మేమంతా ఉండినట్లుగా మీరే కృప చూపి ప్రేమ చూపి సహాయం చేసి మా అందరిని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు.